ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. మంచిది, మీ అందరూ చేసిన ప్రార్థన బట్టి మసీదుపాడు గ్రామంలో రెండు రాత్రులు అద్భుతంగా దేవుడు వాడుకున్నాడు. గొప్ప కార్యాలు చేశాడు, మంచి వర్తమానాలు అందించాడు. అలాగే అనేక మంది కొరకు ప్రార్థన చేయడానికి దేవుడు వాడుకున్నాడు. కొన్ని బలహీనంగా ఉన్న దెయ్యాలు పట్టినటువంటి బిడ్డల కొరకు ప్రార్థించడానికి దేవుడు కృప చూపించాడు. ఏదేమైనప్పటికీ ప్రార్థించిన మరి మా కొరకు అనుదినము జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలారా, మీ అందరికీ కూడా మా సహవాసం తరపున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. మంచిది, దేవుని వర్తమానం విందాం. యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. నీవు మమ్మల్ని దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారి అందరినీ నీ ఇంట చేర్చుకొనుము. ఏమని చెప్తూ ఉన్నారంటే, వేగులు వారు వచ్చారు, మరి రాహాబు ఇంట్లో చేర్చబడ్డారు. రాహాబు వారిని దాచింది. దాచిన దాన్ని బట్టి అయ్యా మీ దేవుడు గొప్పవాడు, మీ పరిస్థితులు గొప్ప అని చెప్పి తిరిగి మరి నా ఇంటి వారు మేము అందరం కూడా రక్షించబడాలని చెప్పి తనకు మారు మనసు వచ్చింది. అప్పుడు ఏం చేయాలని అని అడిగినప్పుడు, మమ్మల్ని ఏ కిటికీ గుండగా దించుతున్నావో ఆ కిటికీకి ఎర్రని దారం కట్టమ్మా అని చెప్పారు. అప్పుడు నీవు మమ్మల్ని దించిన ఈ కిటికీకి ఎర్రని దారం కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ముల్ని, నీ తండ్రి ఇంటి వారందరినీ నీ ఇంట చేర్చుకో, ఎందుకంటే వారు కాపాడబడతారు. ఈరోజు ఏ ఇంటికైతే ఎర్రని దారం అనగా రక్షణ, అనగా దేవుని కృప ఉంటుందో ఆ ఇంటి వారందరూ రక్షించబడతారు. అందుకనే పాస్కా బలి అర్పించి మోషే కాలంలో ప్రియమైన బిడ్డలారా ఆ రక్తమును కొంచెముతో తీసుకుని అడ్డకమ్మికి నిలువు కమ్మికి రాసినప్పుడు మరణము ఆ కుటుంబాన్ని దాటి వెళ్ళింది. కానీ ఐగుప్తులో ఉన్న ప్రతి ఇంటిలో మానవుడు లేదా మొదటివాడు చనిపోయాడు. పశువుల్లో మొదటిది, ప్రజల్లో మొదటిది, ఇలాగ ప్రతి వానిలో మొదటి చనిపోయింది. కానీ ఇశ్రాయేలీలలో అది జరగల. కారణం ఏంటంటే అడ్డకమ్మికి నిలువు కమ్మికి రాసిన ఆ ఎర్రని రక్తం కనుక ఆ పరిశుద్ధ రక్తం. ఈ ఇంటికి కూడా రాహాబు ఎర్రని దారం కట్టమన్నారు. ఆ దారమే యేసయ్యకు సూచనగా ఏ ఇంటికైతే దేవుడు యేసు ప్రభు యజమానుడిగా ఉంటాడో ఆ ఇల్లు కాపాడబడద్ది. కనుక ఈ దే ఈ భయంకరమైన దినాల్లో, తెగులు తిరుగుతున్న దినాల్లో నీ ఇంటికి ఆయన రక్షకుడిగా, నీకు కాపరిగా ఉండాలని కోరుకుంటున్నాను. అర్థమవుతుందా?
మరిన్ని ఆ ప్రార్థనా అవసరతల కొరకు మరి మాకు తెలియచేయండి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేకమైన వర్తమానాల చేత బలపడండి. మీరు ఈ ఇంటి వారందరూ ఆ ఇంట్లో ఉండాలి. ఆ ఇల్లు దాటితే మళ్ళీ కుదరదు. ఇంటి బయట ఉంటే ఎవరు చనిపోతానికి మాకు సంబంధం లేదని చెప్తారు. అంటే ఇల్లు అనగా కుటుంబం, కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిలో ఉండాలి. అప్పుడే కాపాడబడతారు. అక్కడొకడు అక్కడొకడు ఉండటం కాదు. దేవుని సన్నిధిలో ఉండండి. కుటుంబంలో ఏ దెయ్యాలు మీకు రావు, ఏ భ్రమ రాదు, ఏ చీకటి రాదు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయం మాకు ఇచ్చిన చక్కని సమయాన్ని బట్టి వందనాలు. గతించిన రెండు రాత్రులు చక్కగా జరిగించారు. మా ప్రయాణాలు కానీ ప్రార్థనలు కానీ ఆ గ్రామం సహకరించారు. ఆ గ్రామస్తులు కూడా యవనస్తులు సహకరించారు. వాళ్ళని వారి కుటుంబాన్ని కూడా దీవించండి. మాతో వచ్చినటువంటి పిల్లలను కూడా దీవించి ఆశీర్వదించి, వాళ్ళు కూడా పనులు మానుకుని సువార్తలో వినబడ నడిచారు. మా పిల్లలు మా కుటుంబాన్ని కూడా దీవించి, మా కొరకు ప్రార్థించిన సంఘ బిడ్డలు కూడా దీవించమని యేసుక్రీస్తు నామమున మనలను అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.